Hyderabad summer special ఏంటో తెలుసా? ఎగ్జిబిషన్ అండి. అది కూడా nampally exhibition. నేనైతే ఈరోజు nampally exhibition లో ఉన్నాను. కోవిడ్ ముందు ఎప్పుడు వచ్చాను, చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ విజిట్ చేయబోతున్నాను nampally exhibition. చాలా ఎక్సైటింగ్ గా ఉంది ఎగ్జిబిషన్ విజిట్ చేసినందుకు. ఇప్పుడైతే నేను 5:20కి లోపలికి వెళ్తున్నాను. ఎప్పుడు బయటకు వస్తాను తెలీదు. చాలా ఉంది చూడాల్సింది, తిరగాల్సింది. నాతో వచ్చేయండి, చూసేద్దాం. చింతించదగ్గ విషయం ఏంటంటే ఎగ్జిబిషన్లోకి వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇంకా ఒక్కటి కూడా కొనుక్కోలేదు. ఒక బెడ్షీట్ కూడా నచ్చట్లేదు. ఎందుకో అంటే సిల్క్ మిక్స్ అలా ఉంది, కన్ఫ్యూజన్ ఉంది, మోడల్ నచ్చలేదు. సో స్టిల్ ఇంకా తిరుగుతూనే ఉన్నాను. చూద్దాం. ఇన్ని స్టాల్స్లో ఒక్కటి కూడా నచ్చలేదంటే నా మూడ్ బాగాలేదనుకోవాలి మేబీ. చూద్దాం, ఫైనల్లీ కొనుక్కొని అయితే వెళ్తాను. సో నా ఫేవరెట్ ప్లేస్కి అయితే వచ్చాను. ఇక్కడ గాజు ఐటమ్స్ ఉంటాయి. గాజు ఐటమ్స్ అయితే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. తిరిగింది తక్కువ, తినేది ఎక్కువలాగా ఉంది. ఇక్కడ ఐస్ క్రీమ్ స్టాల్కి అయితే వచ్చాము. రెండు నావైతే కాదు, ఒకటి మా అజయ్ గారిది. సో వీడియో తీస్తున్నాడు అని పట్టుకున్నాను. నాదైతే చాలా బాగుంది. ఇది క్లాక్ కింద ఫైర్ క్యాంప్ వేసుకున్నట్టుంది లోపల. నైట్ టైము ఇంట్లో అయితే భలే ఉంటుంది. అది మంటలు కాదనుకోండి, ఒరిజినల్ కాదు. ఇవి అమ్మకానికి ఉన్నాయి, డిస్ప్లేలో ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. కానీ కన్నులు మాత్రం వెరైటీగా ఉన్నాయి. అసలు గొడ్డళ్ళు కూడా సూపర్. ఈ కత్తి బాహుబలి కత్తిలా ఉంది కదా. కన్నులు ఎగ్జిబిషన్లో పెట్టి అమ్ముతారని నాకు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడ ఏదో వెరైటీగా కనిపిస్తున్నాయి ఫ్లవర్స్, బొమ్మలు అన్నీ చూసేద్దాం. ఇవి బొమ్మలు అయితే వెరైటీగా ఉన్నాయి. ఓల్డ్ ట్రెడిషన్ దగ్గర నుంచి కోయ వాళ్ళంట టైగర్ పట్టుకుని, ఇది అప్పట్లో కట్టెలు పట్టుకుంది. కట్టె పుల్లలు, న్యాచురల్ కట్టె పుల్లలు ఇలా పెట్టారు. ఏ కిత్నేగా 750. ఏ పూరా సెట్. ఇది చాలా వెరైటీగా ఉంది కదా. ఇది ఎంత? 1850. ఇక్కడ ఈ స్టాల్ చూస్తున్నారు కదా, ఇదైతే all time record award winner అంట ఈ స్టాల్ అయితే. స్నేక్ చూసారు కదా, అది చాలా అంటే చాలా బాగుంది. అది నాకు కొంచెం స్నేక్స్ అంటే భయం, ఒక పిక్ అయితే తీసుకున్నాను. ఇంకా ఎలిఫెంట్ కూడా పెద్దది ఆర్డర్ చేశారట, అది వస్తుంది డిస్ప్లేలోకి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు విజిట్ చేయొచ్చు. అది చాట్ అంట, బఠానీ ఉడకపెట్టి తీసుకొచ్చి ప్లేట్లో పెట్టాడు. వర్త్ ఆఫ్ 150. ఇది పావు బాజీ, అసలు ఎలా ఉందో అది వర్ణనాతీతం. గోళీ సోడా ఇప్పుడు రేట్ అడుగుతా చూడు. ఏ కిత్నా హై సోడా? 70 రూపీసే. బార్ 30 అయినా? గోళీ సోడా 30 రూపీసే.
50 रुपये बाहर है वो MRP rate देख के बोल रहे, होलसेल से आ रहा हूँ मालूम।
ఒరిజినల్ సారే. 490 రూపీస్ బిల్లు. అసలు ఫుడ్ బాగుంటే ఎంతైనా పెట్టచ్చు, కానీ ఫుడ్ మాత్రం వరస్ట్గా ఉంది. రుచి చాట్ బండర్ ఎగ్జిబిషన్ లో అస్సలు ఇడికేసి చూడకండి ప్లీజ్. సోడా 70 రూపాయలు అంట. ఫైనలీ షాపింగ్ అయితే అయిపోయింది. ఇన్ని అయితే కొన్నాను. ఇంకైతే ఓపిక కూడా అయిపోయింది. 8 o'clock అయింది.
అరౌండ్ 5:20కి అనుకుంటా లోపలికి వచ్చాను. 8 చాలా ఎర్లీగా షాపింగ్ చేశాను ఫస్ట్ టైం నా లైఫ్లో. మామూలుగా అయితే ఎగ్జిబిషన్ క్లోజ్ అయ్యే వరకు తిరుగుతూ ఉంటాం, ఇదివరకు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు అంత ఓపిక నాకు కూడా లేదు. సో ఎర్లీగా అయితే వెళ్ళిపోతున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.